ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, గనపరచడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. రాత్రంతయు నా తండ్రి నీ సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట నా తండ్రి ఏకీభించి ప్రార్థన చేస్తారు, అక్కడ నేను ఉంటానని నాయన వాగ్దానం చేసిన దేవుడు నా తండ్రి. నా తండ్రి మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి, వారి మనవులు అంగీకరించండి నా తండ్రి. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని నా తండ్రి ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో నాయన మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. వేకువనే స్తుతి ఆరాధన చేయవలగలిగిన సహాయం దయచండి. కృతజ్ఞతాభావం కలిగిన సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. అప్పుడు నా తండ్రి నీ కుటుంబమును కార్యసిద్ధి కలుగుతుందని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు అయిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నన్ను సృష్టి యావత్తును సృష్టించిన దేవుడవు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడవై ఉన్న నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకు ఈరోజు ఆదివార విశ్రాంతి దినం నా తండ్రి పరిశుద్ధంగా ఆచరించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం. దూర ప్రాంతాలకు నా తండ్రి నీ మందిరం గురించి వెళ్ళటానికి నా తండ్రి ప్రయాణం వెలుచున్న ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచండి. వారి రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రం. దైవజనుడి ద్వారా మీరు మాతో ఏం మాట్లాడదలిచి ఉన్నారో నా తండ్రి, ఆ మాటల్లో మీరు మాకు తోడుగా ఉండండి. ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నీ సందిరానికి ప్రవాహ కుటుంబ సమేతంగా ప్రభా నీ మందిరానికి వచ్చి నీ మందిరంలో ఉండే ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను దయచేయండి. నీ మందిరంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కన్నా శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా, అట్టి ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డలుగా మేము పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ మందిరంలో పరిచర్య చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డకి ఎలాంటి తలాంతు ఇచ్చినో తలాంతు చొప్పున ప్రభా ప్రతి బిడ్డలు నెరవేర్పులకి తెచ్చుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో ప్రతి ఒక్క బిడ్డల పరిస్థితులను ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. వారి ఆరోగ్య పరిస్థితులు ఏమి నా తండ్రి, వారు నా తండ్రి ఆర్థిక పరిస్థితులు ఏమి ప్రభా, కుటుంబాల్లో సమాధానం లేని పరిస్థితుల్లో ఉన్నారేమో నా తండ్రి, ఇంటి సరిహద్దుల మధ్యన, పొలముల సరిహద్దుల మధ్యన నా తండ్రి గొడవలతో ఇబ్బంది పడుచున్నారేమో, అట్లా సరిచేయండి ప్రభా. వ్యాపార పరిస్థితులను జ్ఞాపకం చేసుకోవారు, అభివృద్ధి పరచమని కోరుచున్నాము నా తండ్రి. గృహాలు కట్టుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకో, లోన్లు శాంక్షన్ ఒకటి సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఉద్యోగం చేసుకుంటున్న బిడ్డలకు రాకపోకల భద్రతనివ్వండి, వారికి మంచి ఇంక్రిమెంట్స్ నేటకు సహాయం దయచేయండి. వారి పోషణాధారమైన ఉద్యోగంలో వారికి సమృద్ధిని అనుగ్రహించమని కోరుచున్న జాబ్ లేని వారికి జాబును సిద్ధపరచండి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలను నా తండ్రి మంచి జాబును ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు నాయన.
ఈ రోజంతా నీ కాపుదల ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. ఏ బిడ్డలైతే దూర ప్రాంతాలు ప్రయాణమై వెళుచున్నారో బిడ్డలందరినీ భద్రపరచండి ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు ఉన్న నా దేవానికి వందనాలయ. ప్రతి విధమైన నా తండ్రి నాయన బలహీనతల నుంచి విడుదల దయచేయి. అనేక మంది బిడ్డలు నా తండ్రి దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారయ్యా నా తండ్రి. నాయన షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్ అని అనేక బలహీనతలతో కొట్టబడుచున్న తండ్రి ఎంతోమంది బలహీనత బాధపడుచున్నారు. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయి, నెమ్మదినను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నీ ఆజ్ఞను అతిక్రమించటమే పాపం అన్నావు ప్రభా. నీ ఆజ్ఞలు మీరకుండునట్లు నాయన పరిశుద్ధంగా చూచుకునే కృపను మాకు అనుగ్రహించండి. మా హృదయంలో ప్రభా నా తండ్రి నీ వాక్యాన్ని ఉంచుకుని వాక్యం ఎత్తుపట్టి ప్రార్థన చేయ వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టడిల్లిపోయే వారి వలె లేకుండానట్లు మా హృదయములను నా తండ్రి పవిత్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నా తండ్రి. వివేకన వివేకమనే ఆత్మను మాకు అనుగ్రహించండి ప్రభా. జ్ఞానాత్మకు మాకు ఆధారమై ఉన్న దేవుడు నా తండ్రి. జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా, బుద్ధినివ్వండి ప్రభా, బలాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా, తెలివిని పుట్టించగలిగిన దేవుడు ప్రభా. భక్తిని నా తండ్రి ఎలా మేము పెంచుకోవాలో మాకు నేర్పించండి నాయన. భక్తి నా తండ్రి ఇప్పటి వరకే కాదు కానీ నాయన రాబోయే తరం వరకు కూడా నా తండ్రి మా భక్తిని మేము కాపాడుకుంటూ మా బిడ్డలకు నా తండ్రి మిమ్మల్ని ఆస్తికర్తగా, తండ్రిగా, పోషకుడుగా మేము నియమించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా క్రియల చేత నా తండ్రి నిన్ను ఆయాసపడుచున్నా మేము ప్రభా. అలా లేకుండానట్లు సహాయం దయచేయండి. వేషధారమైన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధత కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి పిరికితలాత్మను తీసివేయండి, అవిశ్వాసాన్ని బలపరచండి నాయన. అసహ్యమైన వాటిని విడిచిపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నా తండ్రి. ఈ లోకంలో నా తండ్రి ఎంతోమంది బిడ్డలు ప్రభ నిస్సహాయ స్థితిలో ప్రభ, కృంగిన స్థితిలో, బలహీనతల వల్ల నా తండ్రి ఆర్థిక పరిస్థితుల వల్ల నా జీవితం ఇంతేనా అంటూ చింతతో నా తండ్రి బాధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి చింత యావత్తు తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. వారి యొక్క చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు నాయన నీ సన్నిధిలో నాయన రహస్యంగా వెళ్ళి వారి దోషములను ఒప్పుకొని ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టి నాయన నీ దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డలు పొందుకునేలాగున మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవుడు ప్రభా నా తండ్రి, గుడ్డివారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు నాయన, కుంటివారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు, రక్తస్రావం కలిగిన స్త్రీని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన మా పాపాలను దయతో క్షమించండి ప్రభా. మమ్మల్ని ముట్టండి, స్వస్థపరచండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమవుతుందన్నావు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పాత తర్వాత జీవితాన్ని విడిచిపెట్టిన తండ్రి నీ సన్నిధిలో ప్రభా నూతన హృదయము కలిగిన తండ్రి నూతనంగా మీ సన్నిధిలో కడగబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. యెరికో లాంటి శ్రమలు మా ముందు ఎన్నున్నను ప్రభా, శ్రమలను సహితము జయించే విశ్వాసాన్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. బలి అర్పణను మేము నా తండ్రి నా తండ్రి అర్పించే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆత్మ సంబంధమైన నా తండ్రి నాయన సంబంధము కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు నా తండ్రి. నిర్దోషమైన చేతులతో నా తండ్రి సన్నిధిలో ఉండే కృపను అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయువాడవు నా తండ్రి. నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు నా తండ్రి. మోషే గారితో మాట్లాడిన దేవుడు, నీ ప్రత్యక్షతను కనపరిచిన దేవుడు, ఇజ్రాయేల్ను ప్రజలను నడిపించడానికి నా తండ్రి నువ్వు ఏర్పాటు చేసిన దేవానికి వందనాలు నాయన. ఈ యొక్క అరణ్యములో మా తండ్రి మేము వెళ్ళుచుండగా అనేక శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ ఆ ఇబ్బందుల కొలుములో నుంచి నా తండ్రి ఉన్నప్పుడు నా తండ్రి శ్రమలో నా తండ్రి మేము నా తండ్రి నిలబడినప్పుడు నా తండ్రి పరమ కానానుకు చేరగలుగుతాం. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు నా తండ్రి నీ రాజ్యానికి చేరగలగలుగుతాం ప్రభా. ఈ లోకంలో నా తండ్రి ఎన్ని బలహీనతలు మాకు వచ్చినను, ఎన్ని శోధనలు వచ్చినను నా తండ్రి వాటిని జయించి నీ ఆత్మను పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచిన ఆయన నీ దయావాత్సల్యం చొప్పున జీవించే వారిగా ఆశీర్వదించబడే బిడ్డలుగా నా తండ్రి మా కుటుంబాలను నింపండి నా తండ్రి. ఈ రోజంతా నీ కాపుదల దయచి నీ మందిరము నుండి ఆనందం చేత ప్రతి బిడ్డలు తృప్తిపడులాగున సహాయం అనుగ్రహించి నాయన ఉదయం నుంచి మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.